టూ థౌజండ్ నైన్టీన్లో మేము నాగప్రతిష్ఠ చేయించుకున్నాము. చేయించుకున్నాక టూ మంత్స్లోనే నాకు కన్ఫర్మ్ అయిపోయింది. అండ్ టూ థౌజండ్ ట్వంటీలో పాప పుట్టింది. ఇప్పుడు పాపకి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ పాప.
ట్వంటీ టూలో బాబు
దాని తర్వాత బాబు పుట్టాడు, త్రీ ఇయర్స్ ఓల్డ్. మాకు ప్రతిష్ఠ చేసుకున్నాక మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇష్టదైవంగా కొలుస్తున్నాము. అండ్ ప్రతిదీ కూడా మాకు చాలా మంచిగా జరుగుతుంది. ఎప్పుడు మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మొక్కినా కానివ్వండి, ఇక్కడికి వచ్చాక చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. సో ఎవరైనా కానివ్వండి, సంతానమైనా కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానివ్వండి, నాగప్రతిష్ఠ చేస్తే మంచిదే. దోషాలు ఉన్నా లేకపోయినా కానీ భగవంతుణ్ణి మనం ప్రతిష్ఠించినట్టే.
మేము కూడా చెప్పాము,
సో ఎట్లాంటి టెన్షన్స్ ఉన్నా, మీకు మనసు హాయిగా చేసుకోవాలని ఉన్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇక్కడికి రండి.
<chuckles>
వాతావరణం చాలా బాగుంటుంది ఇక్కడ. మన సిటీలో లాగా టెంపుల్స్ లాగా కాదు, ఇక్కడ వాతావరణం ఉంటుంది. నదీ తీరానే మనం ప్రతిష్ఠిస్తున్నాము, అది మెయిన్.
ఆ! అవును.
ఎందుకంటే నాగప్రతిష్ఠ అనేది నది తీరాన చేస్తేనే వాటి ఫలితం విశిష్టత మనకి దక్కుతుంది.
విశిష్టత ఉంటుంది
సో ఇక్కడ నదీ తీరాన్ని మనం చేస్తున్నాను. అండ్ ఇక్కడ అమ్మగారు కూడా మనకి ఫెసిలిటీస్ సిటీ నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా కానివ్వండి, ఇంకొకప్పుడు వాళ్ళ ఇంట్లో అవకాశం ఇచ్చేవాళ్ళు.
పడుకోవడానికైనా తినడానికైనా.
ఇప్పుడు మనకి సెపరేట్గా రూమ్స్ కూడా ఇక్కడ కట్టించడం జరిగింది. ఎలాంటి ప్రాబ్లం లేదు. బా బాత్రూమ్స్ కానివ్వండి, రూమ్స్ కానివ్వండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. రండి, ఇక్కడ విజిట్ విజిట్ చేసి ప్రతిష్ఠించుకోండి, మీకు డెఫినెట్గా మంచి రిజల్ట్సే వస్తాయి.
అమ్మ మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
హైదరాబాద్
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారు. అప్పుడు మీరు ప్రతిష్ట కూడా హైదరాబాద్‌లోనేగా అప్పుడు ఉండటం?
అవును, హైదరాబాద్ నుంచి వచ్చారు.
సొంత ఊరు కూడా అక్కడేనా? అదేనా? చాలా ఆ!
అంటే వీళ్ళది వరంగల్ కానీ హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు.
హైదరాబాద్లో సెటిల్ అయిపోయాం
మంచిదమ్మా. మీరు నిఖిత, అబ్బాయి పేరు మీ వ సంతోషు.
సంతోష్.
చాలా సంతోషం అండి. చక్కగా మీరు పిల్లలు పెద్దవాళ్ళై మళ్ళీ వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా సంతోషంగా మళ్ళీ నాగేంద్రుడి దగ్గరికి వచ్చి ఆ!
మేము. ఇటు సైడ్ వచ్చినా కానీ దీనికోసమైనా ప్రత్యేకంగా అయినా కానీ కంపల్సరీ రావాలనుకున్నాం.
తప్ప
ఈ రోజు కూడా నిన్న అనుకోని ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి అని రాత్రి రాత్రి బయలుదేరి వచ్చేసాము.
అవును.
ఇంకా
మాతో పాటు ఇప్పుడు మా ఫ్రెండ్ని తీసుకొచ్చాము.
తర్వాత ఇవా
వాళ్ళు ప్రతిష్ట చేసుకున్నారు.
వాళ్ళు ప్రతిష్ఠ చేసుకున్నారు. అండ్ త్వరలో గుడ్ న్యూస్ రావాలని తనకు కూడా మేము ఆశిస్తున్నాము. అండ్ తప్పకుండా వస్తుందని మేము కోరుకుంటున్నాం.
మా కజిన్ వాళ్ళకు కూడా పిల్లలు అవ్వట్లేదని అమ్మవారి నెంబర్ ఇచ్చాము. అమ్మగారు మాట్లాడి వచ్చి ప్రతిష్ట చేశారు. వాళ్ళకు కూడా పాప పుట్టింది, త్రీ ఇయర్స్ ఓల్డ్, చాలా క్యూట్గా ఉంది పాప కూడా. ఇప్పుడు మంచిగా అయింది మాకైతే, చాలా బాగా జరిగిందండి.
మంచి మంచిదండి. ఎవరైనా నాగ ఆ! నాగప్రతిష్ఠ చేసుకోవాలనుకుంటే తప్పకుండా మమ్మల్ని నెంబర్ ఇవ్వండి, పంపించండి.
తప్పకుండా.
తర్వాత ఇవాళ ఏంటంటే మీ ద్వారా ఇవాళ మళ్ళీ మీ బంధువుల్ని తీసుకొచ్చి ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ప్రతిష్ఠ చేయించారు.
అవును అవును అవును.
ఆ పాపకి వివాహం గురించి చేయించారు. తొందరలో వివాహం కుదిరి ఆ పాప పసుపు బట్టలతో మళ్ళీ ఇక్కడికి రావాలని కోరుకుందాం.
అంతే.
సరేనా?
Thank you.
So సుబ్రహ్మణ్య స్వామి నమః.
Chinu స్వామికి ఒకసారి నమస్కారం. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ నమః.
Subrahmanyeswara మా పాప అట్లా విగ్రహాలతో ఆడుతుంది.
ఆ, ఉన్నది అదిగో అల్లరి చేస్తోంది పొద్దున్న నుంచి నాగ విగ్రహాలకన్నీ అదిగో కవర్ తీసుకుని ఆ విగ్రహాలకి పూలు అది పెట్టడం చేస్తోంది. చూడండి, ఒక సంతానం పుట్టి మళ్ళీ అదే విగ్రహాలకి బుడిబుడి అడుగులు వేసుకుంటూ విగ్రహాలన్నీ పూలు పెట్టడం, పొద్దున్నుంచి వీళ్ళదే సందడి.
చాలా సంతోషం, చాలా సంతోషం.
<laughs> ఇలా ఈ రోజున ఇద్దరు వచ్చారు ఇవాళ. చాలా సంతోషం అమ్మా.
Thanks.
Thank you, thank you so much.
survey జనా సుఖినో భవంతు.